హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత క్లిష్టమైనటువంటి సమస్య ఏదైనా ఉందంటే రెవెన్యూ సమస్య. దానికి కారణం ఏంటంటే రెవెన్యూ వ్యవస్థలో వేళ్ళూనుకొని పోయినటువంటి అవినీతి, నిర్లక్ష్యం, నిర్లిప్తత కలిపి సమస్యను క్లిష్టతరం చేశారు. వాస్తవంగా రెవెన్యూ సమస్యని ఈజీగా సాల్వ్ చేయొచ్చు చిత్తశుద్ధి ఉంటే. కానీ ఆ దిశగా అధికార యంత్రాంగం కలిసి రావట్లేదు. లాస్ట్కి సిసోడియా సీనియర్ ఐఏఎస్ ఒక కమిటీ ఆయన ఆధ్వర్యంలో కొన్ని సిఫారసులు ప్రభుత్వానికి చేస్తే ఆ సిఫారసుల మేరకు రెవెన్యూ సమస్యలను పరిష్కరించాలి అనేటువంటి ఆలోచన కూడా యంత్రాంగం చేయట్లేదు. అదే పెద్ద సమస్య. కరప్షన్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చే డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఒక విఆర్ఓని కానీ ఒక ఎంఆర్ఓని కానీ ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేస్తే కనీసం ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్టు ఈ మధ్యకాలంలో రైడ్ చేసినటువంటి వాళ్ళ దగ్గర గమనించినటువంటి ఆస్తుల వివరాలు. అంటే ఏ స్థాయిలో రెవెన్యూలో అవినీతి ఉందో అర్థమవుతుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రెవెన్యూ సమస్యల మొత్తాన్ని సార్ట్అవుట్ చేయడానికి land grabbing act తీసుకొచ్చింది. అంతకుముందు land titling act Jaganmohan Reddy గారు తీసుకొచ్చారు. ఆ టైటిలింగ్ యాక్ట్ కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం అయింది. అసలు సర్వేనే చేయకుండా సర్వే చేసినట్టు ఒకళ్ళ భూములను ఇంకొకళ్ళు భూ ఇంకొకళ్ళు సర్వే నెంబర్లకి ఇంకొక పేర్లకి వేసేసి పాస్బుక్లు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి విడుదల చేశారు. సరిగ్గా ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి సింహభాగం అయింది ఈ సమస్య. మరి దీనికి పరిష్కారం అయితే ఈ ప్రభుత్వం చూపించాలి. రాగానే కూటమి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసింది. దాని స్థానంలో land grabbing act తీసుకొచ్చింది. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేశారా అంటే ఇంప్లిమెంట్ చేయలేం. ఇంప్లిమెంట్ కనుక స్ట్రిక్ట్గా చేస్తే సిసోడియా ఇచ్చినటువంటి నివేదికలో ఉన్నటువంటి సిఫారసుల మేరకు యాజ్ టీజ్గా అమలు చేయగలిగితే ల్యాండ్ సమస్యలన్నీ పోతాయి. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చిత్తశుద్ధిగా చేస్తారా, చేయించగలరా అని అంటే అధిక ఈ అధికార యంత్రాంగాన్ని చేయించలేరు. ఎందుకంటే వైరస్ లాగా, క్యాన్సర్ లాగా అవినీతి పాతుకుపోయింది రెవెన్యూ డిపార్ట్మెంట్లో. నూటికి తొంభై తొమ్మిది మంది అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు. మరి అక్కడి నుంచి వాళ్ళని తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయించాలంటే అంత ఈజీ కాదు. చంద్రబాబు నాయుడు గారికే అర్థం కావట్లా. అంత సీనియర్ పొలిటీషియను, పాలనలో అనుభవం ఉన్నటువంటి, అపారమైనటువంటి చాణక్యత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ చేత ఈ ల్యాండ్ సమస్యలని పరిష్కరించాలి అని అంటే ఆయన తల్లడిల్లిపోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్య. మొత్తం పదమూడు లక్షల ఎకరాలకు పైగా గల్లంతయింది, పదమూడు లక్షల ఎకరాలకు పైగా. దాంట్లో ఐదు లక్షల ఎకరాలు వేరే వేరే పేర్ల పైనకి వెళ్ళిపోయింది. గవర్నమెంట్ ల్యాండ్, ఇనాం భూములు కానీ, గ్రామ కంటాలు కానీ, అసైన్ ల్యాండ్స్ కానీ, ఇలా రకరకాల రూపాల్లో ఉన్నటువంటి భూములు ఐదు లక్షల ఎకరాలు పోయినాయి. దాంట్లో రెండున్నర లక్షల ఎకరాలని ఆ రోజు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారితో పాటు అనేక మంది అసైన్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. కంచే చేను మేసిన విధంగా రెవెన్యూ అధికారులే, ఐఏఎస్లే కొంతమంది అసైన్ ల్యాండ్స్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి పరిస్థితి. అంటే ఏ స్థాయిలో ల్యాండ్ గల్లంత అయిపోయిందో ఆంధ్రప్రదేశ్లో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా జరిగిన నష్టాన్ని పూడ్చాలి, పరిష్కరించాలి అనుకుంటే మార్గం ఉంది. కింది స్థాయి అధికార యంత్రాంగం అవినీతి రహితంగా కనుక పనిచేసి సర్వేలు చేసి పాసు పుస్తకాలు కనుక ఇష్యూ చేస్తే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది. కానీ డబ్బు ఇవ్వందే నూటికి తొంభై తొమ్మిది మంది రెవెన్యూ అధికారులు పనిచేయట్లేదు. అందుకే ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే అవినీతి పాల్పడినటువంటి అధికారులను డిస్మిస్ చేస్తాను అని చెప్పి కనుక ప్రత్యేకమైనటువంటి ఒక తీర్మానం చేసి క్యాబినెట్లో డిస్మిస్ చేసేలాగా ఒక జీవో ఇచ్చి దీన్ని కనుక ఇంప్లిమెంట్ చేయించగలిగితే ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా నిలిచే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ సమాజం ఎదుట. లేదంటే ఈ ల్యాండ్ సమస్యలతోటి తల్లడిల్లుతున్నటువంటి ప్రజలు ఎంత అభివృద్ధి చేసినా, ఎన్ని సంక్షేమ పథకాలు అందజేసినా అసంతృప్తిని కలిగి ఉంటారు ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో దీన్ని గమనించి కొరడా జులిపించైనా సరే రెవెన్యూ యంత్రాంగం మీద క్షేత్రస్థాయిలో ఉండేటువంటి వాళ్ళని కదిలించి ఈ సమస్యకి పరిష్కారం చూపాలంటే సింపుల్ థింగ్, సిసోడియా గారు ఇచ్చినటువంటి సిఫారసుల్ని యాజ్ ఈజ్గా రూపాయి అవినీతి లేకుండా అమలు చేయగలిగితే చాలు. ఈ విషయాన్ని ఒక తెలుగుదేశం పార్టీ లీడరు, నాకు క్లాస్మేట్ కూడా, రెవెన్యూలో బాగా స్టడీ చేశాడు అతను. రెవెన్యూ దాని మీద అసలు రెవెన్యూ సమస్యలు ఎలా ఉంటాయి అనేది దాదాపు పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి స్టడీ చేశారు అతను. గ్రౌండ్ లెవెల్ నుంచి, గ్రామ స్థాయి నుంచి ఎలా ఉంటాయి ఆ సమస్యలు సీసీఎల్ఏ దాకా అనేది బాగా అవగాహన ఉంది. అందుకే అతనితోటి నేను ఫోన్ కాన్వర్జేషన్ చేశాను. అతని అనుమతి తీసుకున్న తర్వాతనే నేను అతని వర్షన్ కూడా ఈ వీడియోలోనే అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు రెవెన్యూ బాగా స్టడీ చేసావు కదా, దీని సింపుల్ సొల్యూషన్ నేను చెప్పు నాకు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు సిసోడియా ఇచ్చింది, దానికి ఆ కమిటీ ఇచ్చిన దానికి ఎవరు పట్టించుకోవట్లేదు.
సిసోడియా చాలా లిబరల్ గా ఇచ్చాడు అన్ని. అతను చేసిన ఇంప్లిమెంట్ చేస్తే బాగా జరుగుతుంది, కానీ అవి అతను తీసేశారుగా.
అవును,
ఇప్పుడు వచ్చిన వాళ్ళు దాన్ని ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ గా చేయాలి మెయిన్.
అసలు దాన్ని పట్టించుకోవట్లేదు అంట కదా ఇప్పుడు, అదే కదా ఇష్యూ. ఇప్పుడు దాన్ని అసలు వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళకి అర్థం కాని పరిస్థితిలో ఉందంట కదా.
అర్థం కాదు కూడా, ఎందుకంటే అతను కరెక్ట్ గానే ఇచ్చాడు. ఫీల్డ్ లెవెల్లో ఉండే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదానికి అతను యాక్ట్ లో పెట్టాడు మొత్తం. ఈ ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో కావచ్చు, నేషనల్ ఖాతా విషయంలో కావచ్చు, ఫ్రీ చేసేయాలి అని. అంటే రెవెన్యూ వాళ్ళకు కూడా సంబంధం లేకుండా, ఎంఆర్ఓ వాళ్ళకు కూడా డైరెక్ట్ గా ఇంకా రోజు తిరిగి డబ్బులు అవసరం లేకుండా గవర్నమెంటే చేసేసేటట్టు ఇచ్చాడు. అవి ఎవరికి నచ్చట్లేదుగా.
అంటే ఇప్పుడు సిసోడియా అది యాస్టీస్గా ఇంప్లిమెంట్ చేస్తే సరిపోద్ది, సొల్యూషన్ వస్తుందా?
ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తే అది పక్కాగా ఉంది, బాగుంది. అది మామూలుగా ఫ్రీ అయిపోతుంది మొత్తం. డబ్బులతో డబ్బులు కూడా ఇబ్బంది వీళ్ళకి అవసరం ఉండదు, అధికారులకు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఆ యాక్ట్ అప్లై అక్కడే ప్రాబ్లం వస్తుంది. ఎమ్మెల్యేలు మా దగ్గరికి రావట్లేదు, ఎంఆర్ఓలు మాకు డబ్బులు రావట్లేదు అని దాన్ని పక్కన పెట్టారు. ఆ గవర్నమెంట్ లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఆ గవర్నమెంట్ పోయింది. ఆయన యాక్ట్ ఇచ్చింది అంతా ఎలక్షన్ ముందే కదా. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తే దాన్ని వీళ్ళందరూ మోకాలంటారు.
ఇప్పుడు లేని డిస్ప్యూట్ వాళ్ళే క్రియేట్ చేశారు కదా మొన్న. ఇప్పుడు యాక్చువల్గా
అదే నేను చెప్పేది, ఆన్లైన్ అయినప్పుడు ఇవన్నీ క్రియేట్ అయినాయి. ఇప్పుడు అంతకుముందు చేత్తో రాసేటప్పుడు లేవు ఇవన్నీ.
అవును.
ఎవరి పొలం వాళ్ళు మున్సబులు కరెక్ట్ గానే రాశారు. ఈ ఆన్లైన్ చేసేటప్పుడు అది తెలియదు కదా, ఆడు కూర్చున్నోడికి డబ్బులు ఇస్తే వాడు వాడి పేరు ఎక్కాడు, వాళ్ళ లోన్లు కూడా తీసేసుకోమన్నారు. అవి చాలా ఉన్నాయి ఆ కేసులు.
ఇప్పుడు ఎలా మరి దాని సొల్యూషన్ ఇప్పుడు ఏం చేయి అసలు సరి చేయగలరా? ఇప్పుడు సపోజ్ నాదే తీసుకో,
దాన్ని సరి చేయాలంటే గవర్నమెంట్ ఎవరు ఒత్తిడికి లొంగకుండా సిసోడియా ఇచ్చిన దాన్ని ఆ రూల్స్ ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేస్తే మొత్తం సాల్వ్ అయిపోతాయి. ఇప్పుడున్న పాస్బుక్ మొత్తం రద్దు చేసి ఆగస్టు పదిహేనుకి క్యూఆర్ కోడ్ తో ఏదో కొత్త పాస్బుక్లు వస్తాయంట, అవి ఇస్తారంట అందరికి.
ఇస్తారు, కానీ టెన్ వన్ అడంగులు ఇవ్వట్లేదు కదా ఇప్పుడు. టెన్ వన్ అడంగులు ఇప్పుడు ఆన్లైన్లో దాన్ని బేస్ చేసుకొని ఇస్తున్నారు.
టెన్ వన్ అసలు లేదు, అబాలిష్ చేశారుగా, వన్ బి వచ్చింది.
వన్ బి వన్ బి కూడా అంతకుముందు ఈ ఇష్యూ చేశారు కదా పాస్ పుస్తకాలు, అప్పుడు ఆన్లైన్ లెక్కిచ్చారు కదా, దాని ప్రకారం ఇస్తున్నారు కదా.
అవును అవును, వన్ బి వన్ బి అడంగలు పాత దాని ప్రకారమే ఇస్తున్నారు. దానికి రెండు రకాలు. ఇప్పుడు రీసర్వేలన్నా తేలాలి, లేకపోతే నువ్వు అన్నట్టు కంప్లైంట్ ఎవడైతే నా ల్యాండ్ ఇబ్బంది ఉందన్నోడన్నా సాల్వ్ చేయాలి.
ఇప్పుడు అందరికి ఇబ్బంది క్రియేట్ చేశారు కదా అప్పుడు వాళ్ళు.
ఆ, అందరికీ లేదులే, కొంతమంది అంటే ఇప్పుడు నోషనల్ ఖాతాలో ఉన్నాయని కొన్ని పెట్టున్నారు. దాదాపు ఒక ఊరికి ఒక యాభై అరవై ఖాతాలు ఉంటాయి. అందరికి లేదు, నైన్టీ పర్సెంట్ లేదు. ఇప్పుడు స్టేట్ వైడ్ లక్ష అప్లికేషన్లు వచ్చినాయంట.
లక్ష కాదు, మూడు లక్షల చిల్లర వచ్చినాయి అంట.
అవి మొత్తం ఓన్లీ రీసర్వేకి సంబంధం లేని రీసర్వే చేసినట్లు రెండు లక్షలు వచ్చినాయి.
ఓకే, అవును.
అది అనమాట. అంటే రీసర్వే చేసినట్లు ఐదు సెంట్లు ఈ ఆన్లైన్ ఇది అందులో సర్వే వచ్చి ఇది కదా మామూలుగా పైన దీంతో చేస్తున్నాడు aerial survey.
మొబైల్తో Aerial sir, okay.
దాంతో ఒక రెండు సెంట్లు సెంట్లు తగ్గుతున్నాయి, తేడా వస్తున్నాయి అప్పటికి ఇప్పటికి. రాళ్ళు లేవు కదా, ఎక్కడ బిగించేశారు కదా. సరే, ఏదైనా యాక్ట్ లో పర్ఫెక్ట్ గా పెట్టున్నారు. ఏది ఆ యాక్ట్ అప్పుడున్న టైటిలింగ్ యాక్ట్ లోనే ఏమని సర్వే చేసింది అదే ఫైనల్ అని. ఆ విధంగా స్టోన్ వేసి వాడికి ఫ్రెష్ గా పట్టా ఇస్తే చాలు, అది పాస్బుక్ ఇచ్చేస్తే.
మళ్ళీ సర్వే చేసి
మళ్ళీ చేయాలిగా,
మరి ఈ సర్వే ఎవరికి చేయరుగా, డబ్బులు లేకుండా చేయరుగా, ప్రతి వాడు డబ్బులు అడుగుతాడు కదా.
డబ్బులు లేకుండానే చేస్తున్నారుగా సర్వే. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంటే చేస్తుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ దానికి డబ్బులు ఇచ్చింది కదా రీసర్వే.
అంటే అది ఇచ్చింది అనఫిషియల్గా, వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వీళ్ళు రారుగా.
డబ్బులు వీళ్ళు ఇష్టారాజ్యంగా డబ్బులు తీసుకో. ఆ గవర్నమెంట్ అయితే విఆర్ఓ రీసర్వే చేసిన గ్రామాల్లో విఆర్ఓ ఇరవై లక్షలు తక్కువ సంపాయి.
అదే ఇప్పుడు కూడా అదే పరిస్థితి కదా.
అవసరం లేదు కదా దానికి. వీళ్ళు పర్ఫెక్ట్ అదే నేను చెప్పేది, అది హండ్రెడ్ పర్సెంట్ అధికారులు కలెక్టర్లో జాయింట్ జాయింట్ కలెక్టర్ దానికి సపరేట్ చేసి వాళ్ళు పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు చేసినట్టు చేయాలి దాన్ని. ఇన్ఫ్లుయెన్స్ లొంగితే ఏదైనా యాక్ట్లు వేస్ట్ కదా, ఎన్ని సొల్యూషన్లు చెప్పినా జరగదు. పర్ఫెక్ట్నెస్ అనేది రావాలి గవర్నమెంట్ లో.
సో సిసోడియా ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారం రీసర్వే జరగాలి
ఆ సిసోడియా ఇచ్చిన రికమెండేషన్ ప్రకారం రెవెన్యూ యాక్ట్ ని అమలు చేస్తే మొత్తం సాల్వ్ అయిపోతాయి.
అవుతుంది. కానీ సాల్వ్ చేయాలంటే మళ్ళీ వీళ్ళందరికీ జేబులు నింపాలి కదా.
ఎవరికి
అన్అఫ్ అన్అఫిషియల్గా వీళ్ళందరికీ
ఎవరికి అవసరం ఉండదు, వాళ్ళు కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తే ఒక్కడికి రూపాయి చేయాల్సిన పని.
ఇంప్లిమెంట్ చేస్తే, కానీ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ వాళ్ళు చేయరు కదా.
గవర్నమెంట్ లో గవర్నమెంట్ నుంచి ఒత్తిడి చేస్తే ఎవరి కోసం చేస్తారు? సస్పెండ్ చేసి అవతల పడేస్తాం అని చెప్పి ఒక మాట చెప్తే అదేముంది, ఇల్లు ఇంకా దాంట్లో మినిస్టర్లు ఎమ్మెల్యేలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి పెద్ద పెద్ద ల్యాండ్లో అక్కడ జరుగుతుంది.
అదేలే
ఓన్లీ అధికారులదే కాదు, దీంట్లో పొలిటికల్ వాళ్ళు కూడా మా దగ్గరికి రాలేదని వాళ్ళు రెవెన్యూ అడ్డం పెట్టుకొని ఆ గవర్నమెంట్ మా దగ్గర ఇల్లు కూడా ఇది చేయాలి ప్రజాప్రతినిధులు.
అదేలే.
అట్లా కాకుండా ఎవరి పని వాడు చేసుకునే విధంగా కల్పించాలంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి.
ఈ సిసోడియాని ఎందుకు మార్చినట్టు అసలు ఇప్పుడు?
ఏందో ఆయన దాంట్లో అదే ఆ ఫ్రీ హోల్డ్ దాంట్లో ఆయన ఇష్టారాజ్యం వ్యవహరించాడు. అది ఏం వీళ్ళు ఒకరికొకరు పడదు కదా, ఆయన ఉంటే ఇంకొకటిది నచ్చదు, నచ్చదు కదా ఇంకొకటికి రాదుగా డబ్బులు.
అదేలే.
అందుకు అంతా జరుగుతున్నాయిగా వాళ్ళల్లో ఐఏఎస్లో వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ గవర్నమెంట్ కి ఆపాదిస్తున్నారు.
అదేలే అదేలే.
ఇప్పుడు జరిగేదంతా అదే. ఐపీఎస్ లో ఆ గవర్నమెంట్ లో ఐపీఎస్ లో జరిగింది అదే, ఈ గవర్నమెంట్ లో ఐఏఎస్ లో జరిగేది అదే.
ఓకే.
ఒకరికొకరు పడకుండా వాళ్ళు గొప్ప చేసుకుంటున్నారు, గవర్నమెంట్ గొప్ప. వీళ్ళు మనోళ్ళు పేపర్లో చెప్పేది కానీ ఇంప్లిమెంట్ కాడికి వచ్చేసరికి నిల్లుగా ఉంది.
అదే అదే అవును. ఇవాళ మీ
అక్కడ గవర్నమెంట్ కి నెగిటివ్ వస్తుంది, ఆడేమో సాల్వ్ అయిపోయింది అంటారు, ఆడేమో ఏది సాల్వ్ కాదు. అధికారులు పూర్తిగా సహకరించట్లేదు కింది స్థాయిలో పూర్తిగా. అంటే వాళ్ళంతా విఆర్ఏల నుంచి వచ్చారు, వాళ్ళకి సబ్జెక్ట్ లేదు.
కదా.
వాళ్ళ నాయకులు పోయి అది రాయమంటే అది రాసిస్తుండ్రు. ఎంఆర్ఓ చూసి అందరూ అసలు వర్క్ తెలిసిన వాళ్ళు లేరు. ప్రతి ఆఫీసులో ఆర్డీఓ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీసులో ఎప్పుడో మనం సర్పంచ్ నేను తొంభై ఐదులో మన ప్రసాద్ ఆర్డీఓ గారు వాళ్ళతోటి పనిచేసిన అధికారులు వాళ్ళు పెట్టుకొని చేస్తున్నారు, రాసేవాళ్ళు లేక. రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే.
అది పరిస్థితి.
సో ఇప్పుడు ఈ సమస్య ఇప్పుడు ఇప్పట్లో ఒకదే గది కాదు అయితే.
ఒకదెగ నీరు, అది సమస్య. ఒకదెగద్ది, ఒకదెగ నీరు అంతేగా. అదేదో పాడి ఆవు అంటారు కదా, అది దాన్ని చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
బహుశా గవర్నమెంటు తను ఇచ్చినటువంటి సూచనలు తీసుకుంటే కనుక ఈ సమస్య చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. లేదంటే గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకునే పరిస్థితి, గొడ్డల దాకా తీసుకొచ్చుకుంటారు అనేది సామెత ఉంది కదా, ఆ తరహాలో మరింత తీవ్రమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ రెవెన్యూ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలి. పెట్టకపోతే నూటికి తొంభై తొమ్మిది మంది ప్రజలు ఈ సమస్యతోటి ఇబ్బంది పడుతున్నారు, రెవెన్యూ సమస్యతోటి. మీకు ఇంకా అడిషనల్గా ఏదైనా ఐడియాస్ వస్తే ఈ సమస్యకి పరిష్కారానికి మీరు కూడా ట్రోల్స్ రూపంలో ఐడియాస్ని షేర్ చేయొచ్చు. Thank you.